5,500 కోట్ల వాల్యుయేషన్ ఉన్న ఒక కంపెనీ గూగుల్, రిలయన్స్ వంటి పెద్ద కంపెనీలు ఇన్వెస్ట్ చేసినా కూడా జీరో వాల్యుయేషన్కి ఎలా పడిపోయిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అది 2014వ సంవత్సరం. కబీర్ విశ్వాస్ బెంగళూరు వచ్చినప్పుడు, బెంగళూరు అనేది పెద్ద సిటీ, ఇక్కడ వాళ్లకు డబ్బులుంటాయి కానీ చిన్న చిన్న పనులు చేసుకునే టైం ఉండదు. అది గమనించిన అతనికి వచ్చిన ఐడియానే ఈ డన్జో. ఒక వాట్సాప్ గ్రూప్ నుండి స్టార్ట్ అయిన డన్జో మొదట్లో కూరగాయలను, మందులను, రకరకాల వస్తువులన్నింటినీ ఉదయం 5 గంటల నుండి రాత్రి 1 గంట వరకు కబీర్ బైక్ మీద డెలివరీ చేస్తూ ముకుంద్ జా, అంకుర్ అగర్వాల్, దల్వీర్ సూరిలతో ఒక టీంని ఫామ్ చేశాడు. డన్జో బెంగళూరులో ఎంత పాపులర్ అయిందంటే ప్రతి స్టూడెంట్ మరియు టెక్ వర్కర్స్ అందరి నోట్లో ఒకటే పదం, డన్జో. 2015లో డన్జో తన సొంత యాప్ని లాంచ్ చేసింది. అయితే ఒకరోజు ఎప్పటిలాగే కబీర్ డెలివరీస్ చేస్తున్నాడు. ఆ డెలివరీస్లో ఒక డెలివరీ మాత్రం సాహిల్ కిన్నిది. అతను లైట్ రాక్స్ యొక్క ఇన్వెస్టర్. అతను డెంజోను చూసి ఎంతలా ఇంప్రెస్ అయ్యాడంటే స్వయంగా అతనే సీడ్ ఫండింగ్ ఇచ్చి డన్జో యొక్క మొదటి ఇన్వెస్టర్ అయ్యాడు. డన్జో తన కస్టమర్ యొక్క ఎక్స్పీరియన్స్ మీద ఎంత ఫోకస్ చేసింది అంటే ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే ఎటువంటి క్వశ్చన్ అడగకుండా రిఫండ్ ఇచ్చేవాళ్ళు. 2017 ఇండియాలో ఏ స్టార్టప్కు జరగని ఒక విషయం డన్జోకు జరిగింది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ స్టార్టప్స్లో ఇన్వెస్ట్ చేయని గూగుల్ మొదటిసారిగా డన్జోలో డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసింది. ఇది మొత్తం స్టార్టప్ వరల్డ్ని కుదిపేసింది. Bloom Ventures, light box, light rocks వంటి ఎన్నో కంపెనీలు డన్జోలో ఇన్వెస్ట్ చేయడానికి ఎదురు చూడసాగాయి. 2019లో India's leading venture డెప్ట్ ఫండ్ అయినటువంటి అల్టేరియా క్యాపిటల్ నుండి డెప్ట్ ఫండింగ్ చాలా సులభంగా వచ్చింది. 2022లో మాత్రం జరిగిన ఒక సంఘటన డెంజోని పూర్తిగా మార్చేసింది. రిలయన్స్ రీటైల్ 25.8% స్టేక్ను తీసుకొని అక్షరాల 1500 కోట్ల రూపాయలను డెంజోలో ఇన్వెస్ట్ చేసింది. ఇప్పుడు డెంజోకి ఒకవైపు గూగుల్, మరొక వైపు రిలయన్స్ అండగా ఉన్నాయి. ఈ డబ్బుతో డన్జో ఢిల్లీ, పూణే, నోయిడా, హైదరాబాద్, గురుగ్రామ్, చెన్నై వంటి సిటీల్లో తమ కంపెనీని ఎక్స్పాండ్ చేసింది. ఈ విధంగా మంత్లీ 1 మిలియన్ ఆర్డర్స్ వరకు రీచ్ అయ్యారు. వీధికి ఒక డన్జో డెలివరీ రైడర్ ఉండేవాడు. ఫాస్ట్ మరియు కన్వీనియన్స్ కి డన్జో ఒక బ్రాండ్గా నిలిచింది. పాండమిక్ కారణంగా డన్జో ఇంకా వేగంగా పెరిగింది. రోజుకు 1 లక్ష ఆర్డర్లు రావడం మొదలయ్యాయి. 40,000 కన్నా ఎక్కువ మంది డెలివరీ పార్ట్నర్స్ ని మరియు 30,000కు పైగా స్టోర్స్తో టైఅప్ అయ్యారు. పబ్లిక్ రెస్పాన్స్ ఎంత బాగుందంటే ప్రతి ఇన్వెస్టరు డెంజోనే నెక్స్ట్ యూనికార్న్ అవుతుంది అనుకున్నారు. ఏ పాండమిక్ అయితే ప్రపంచాన్ని ఆపేసిందో అదే పాండమిక్ డన్జో డెవలప్మెంట్కు ఉపయోగపడింది. 2021 లాక్డౌన్ ఆగిపోయింది. దేశం మొత్తంలో ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది, క్విక్ కామర్స్.
స్విగ్గీ, జెప్టో, బ్లింకిట్ అన్నీ ఇందులో దిగాయి. డన్జో కూడా వెనక్కి తగ్గలేదు. ఆగస్టు 2021లో డన్జో డైలీని లాంచ్ చేసింది. గ్రోసరీస్ని 19 నిమిషాలు డెలివరీ చేస్తామని ప్రామిస్ చేశారు. దీనికోసం డన్జో ప్రతి ఏరియాలో 130 చిన్న చిన్న వేర్ హౌసెస్ను ఏర్పాటు చేసుకుంది. వీటిలో ఎక్కువగా అమ్ముడుపోయే వస్తువులు ముందుగానే ప్యాక్ చేయబడి ఉండేవి. ఈ రేస్లో ముందుండాలి అంటే యాప్ ఒక్కటే ఫాస్ట్గా ఉంటే సరిపోదు, బ్యాక్ ఎండ్లో పనిచేసే వాళ్ళు కూడా ఫాస్ట్గా ఉండాలి. అందుకే డన్జో అగ్రెసివ్గా ఎంప్లాయీస్ని హైర్ చేసుకోవడం ప్రారంభించింది. మార్కెటింగ్ మీద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. చాలా సిటీలోకి ఎక్స్పాండ్ అయ్యారు. కానీ అదంతా ఒక పెద్ద గ్యాంబుల్. ఎందుకంటే డన్జో ఒక కొరియర్ సర్వీస్ నుండి గ్రోసరీ సప్లయర్గా మారబోతుంది. ఇలాంటి చేంజెస్లో ఎక్కువగా కావాల్సింది మార్కెటింగ్ స్ట్రాటజీ. డన్జోకి తగిలిన మొదటి దెబ్బ ఎంప్లాయీస్కి శాలరీస్ లేట్ అవ్వడం. చాలా మంది ఎంప్లాయీస్ లింక్డ్ఇన్లో ఓపెన్గా వాళ్ళ అసంతృప్తిని లెటర్స్ రూపంలో రాయడం మొదలుపెట్టారు. వీటన్నిటికన్నా పెద్ద దెబ్బ రిలయన్స్ కొత్త ఫండింగ్ ఇవ్వడానికి నో చెప్పడం. అందరికీ అర్థమైంది డన్జో పతనం మొదలైంది అని. మిడ్ 2023లో డన్జో తమ ఉద్యోగస్తులను ఉద్యోగం నుండి తీసివేయడం ప్రారంభించింది. ఇప్పుడు 15 నిమిషాల గ్రోసరీస్ డెలివరీ అనేది కేవలం బెంగళూరుకి మాత్రమే పరిమితమైంది. కేవలం ఒక ఫైనాన్షియల్ ఇయర్లోనే 1800 కోట్ల రూపాయలు లాస్ అయ్యారు. టోటల్ రెవెన్యూ కేవలం 220 కోట్లు మాత్రమే. అంటే ఒక రూపాయిని సంపాదించడానికి కంపెనీ 8 రూపాయలు ఖర్చు పెట్టింది. ఇది చూసిన తర్వాత ఇన్వెస్టర్లకున్న నమ్మకం కూడా పోయింది. చివరికి రిలయన్స్ మరియు గూగుల్ అఫీషియల్గా డన్జోకి ఇచ్చిన డబ్బు మాకు వాపసు రావు అని అనౌన్స్ చేశారు. దీంతో డన్జో ఇంకా చిక్కుల్లో పడింది. కోఫౌండర్స్ కూడా రిజైన్ చేశారు. స్టోర్స్కి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదు. లీగల్ నోటీసులు రావడం మొదలయ్యాయి. చివరికి జనవరి 2025న యాప్ని మరియు వెబ్సైట్ని షట్ డౌన్ చేశారు. డన్జో ఫౌండర్ అయిన కబీర్ విశ్వాస్ కూడా ఫ్లిప్కార్ట్లో జాయిన్ అయ్యాడు. ఈ విధంగా 5500 కోట్ల ఖరీదైన కంపెనీ మేనేజ్మెంట్ యొక్క విఫలము మరియు పూర్ మార్కెటింగ్ స్ట్రాటజీ కారణంగా జీరో వాల్యూకు పడిపోయింది.